దండం పెట్టి చెప్పాను విన్నారా అని రాజీనామా చేసిన వాలంటీర్లను ఉద్దేశించి అన్నారు రాష్ట్ర నీటి వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు రాష్ట్రంలో ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి తీసుకోవాలి అని మంత్రి నిమ్మల రామానాయుడిని కలిసి అభ్యర్థించగా తిరిగి తీసుకునే ప్రసక్తే లేదని ఆయన అన్నారు ఎంతో మందికి దండం పెట్టి మరీ చెప్పాను ఎవరు కూడా నా మాట వినలేదని ఆయన అన్నారు జగన్మోహన్ రెడ్డి గెలిపే లక్ష్యంగా పనిచేసినా మమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదని వాలంటీర్లను ఉద్దేశించి మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్లు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పారు ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి చెప్పండి మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏంజియోలో చూద్దాం కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గడి నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా కట్టలేదు అది చేయాలో చూద్దాం అంటే అంటే మళ్ళీ

ఎండ బలం చేసినా మీకు ఎవరు మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు మీరు చేశారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసింది ఒక యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించారు అలా చెప్పండి నేను మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్తాం మనం ఇది ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు పొద్దున్న మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకు మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూశారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా విన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారా అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు అది పాలసీ మ్యాటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచించారు